Hi friends, ఎలా ఉన్నారు? ఎవరైనా ఆరోగ్యంగా ఉన్నారో లేదో తెలుసుకోవాలి అంటే వాళ్ళ కాళ్ల గోర్లు అలాగే చేతి వేలు యొక్క గోర్లు చూస్తే అర్థమైపోతుంది. కొంతమంది కాలి గోళ్లు నల్లగా కనిపిస్తూ ఉంటాయి. అంటే వాళ్ళు ఆరోగ్యంగా లేరు అనే సంకేతాల్ని కాలి గోళ్లు, చేతి గోళ్లు చెప్పేస్తాయి. ఎంత ఖరీదైన దుస్తులు వేసుకున్నా కాళ్ల పగుళ్లు గాని పుచ్చిన గోళ్లు గాని ఆ మనిషి యొక్క గౌరవాన్ని తీసేస్తాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈనాటి వీడియోలో మన గౌరవాన్ని పెంచుతూ మనం ఆరోగ్యంగా ఉన్నాము అనే సంకేతాన్ని మన చుట్టూ ఉన్న వాళ్ళకిచ్చే ఈ కాలి గోళ్లు ఆరోగ్యంగా ఎలా ఉంచుకోవాలి, ఒకవేళ ఇదివరకే మీ గోర్లు పుచ్చిపోతే గనక వాటిని ఎలా బాగు చేసుకోవాలి, ఇంట్లోనే ఈజీ పద్ధతిలో పైసా ఖర్చు లేకుండా తామర పువ్వుల్లా మన పాదాలను ఎలా మార్చుకోవచ్చో ఈనాటి వీడియోలో చూసేద్దాం. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేస్తూ చూస్తే కొన్ని టిప్స్ మిస్ అవుతారు. మీరు ఈ టిప్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇబ్బంది పడతారు. అందుకని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా లేదా ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు చూడాలి ముందుగా అనుకుంటే గనక పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈనాటి టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. స్త్రీలకు సాధారణంగా కాళ్ల పగుళ్ళనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇంట్లో ఎక్కువగా పనులు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కాళ్ళు పగుళ్లకు గురవుతూ ఉంటాయి. అలాగే కొంతమందికి వేడి చర్మం వల్ల పగులుతూ ఉంటాయి. మరికొందరికి చర్మం పట్ల శ్రద్ధ లేకపోయినా, శుభ్రత లేకపోయినా, దుమ్ము ధూళి ఎక్కువగా పాదాలకు అంటడం వల్ల కూడా కాళ్ల పగుళ్లు వస్తాయి. అంతేకాకుండా బిగితైన చెప్పులు వేసుకున్నా కూడా కాళ్ల పగుళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కాళ్ల పగుళ్లు గురించి పెద్దగా బాధపడాల్సిన పనైతే లేదు. కానీ ఈ కాళ్ల పగుళ్లు మనకి ఆత్మవిశ్వాసాన్ని అయితే తీసేస్తాయి. అందుకని ఈనాటి వీడియోలో ఇక అలాంటి సమస్య లేకుండా మీ పాదాలు మృదువుగా అందంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మన శరీరంలో చర్మం ప్రాధాన్యత ఎంతగా ఉంటుందో గోళ్ల ప్రాధాన్యత కూడా అంతే ఉంటుంది. గోర్లు వేళ్లకు పటుత్వాన్ని, అందాన్ని కూడా ఇస్తాయి. అంతేకాదు వివిధ రకాల ఇన్ఫెక్షన్లు సోకకుండా కాపాడేవి కూడా ఇవే. అందుకే గోళ్ల సంరక్షణ చాలా అవసరం. మనిషి శరీరంలో గోళ్లను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. గోళ్లు విరిగినా లేదా గోళ్లకు దెబ్బ తగిలినా లేదా గోర్లు శుభ్రంగా లేకపోయినా ఫంగస్ వస్తుంది. అందుకనే ఇలా పుచ్చిపోయిన గోళ్లను ఇంట్లోనే ఈజీగా ఎలా శుభ్రం చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కిచెన్ రోల్ తీసుకుని అందులో పది వెల్లుల్లి రెబ్బల వరకు తీసుకోండి. అవి పొట్టు తీసేసి చక్కగా ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు నిజంగా గోళ్లకి పర్మనెంట్ సొల్యూషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి కాబట్టి మీ గోళ్లలో పేరుకున్న ఫంగస్ ని చక్కగా క్లీన్ చేస్తుంది. ఈ వెల్లుల్లి మెత్తగా పేస్ట్ అయిన తర్వాత ఒక ప్లేట్ లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేయబోయేది ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది వేయండి. ఆ తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేయాలి. అంటే వంట సోడా మనం వంటల్లో వాడుకుంటాం కదా, ఆ వంట సోడాని కొంచెం వేసుకోండి. తర్వాత స్పూన్తో వీటన్నిటిని బాగా కలపండి. చూసారా, మనం ఇందులో పెద్దగా ఏమీ కలపలేదు. వెల్లుల్లి, కొంచెం పసుపు, వంట సోడా అంతే. ఈ సూపర్ రెమెడీలో మరొక పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ కూడా కలపబోతున్నాం. అదేంటి అంటే వెనిగర్. వెనిగర్ కూడా ఒక స్పూన్ ఇందులో వేసి బాగా కలపండి. మనం వెనిగర్ వేయగానే కొంచెం పొంగుతుంది, కంగారు పడకండి. ఎందుకంటే మనం బేకింగ్ సోడా వేసాం కదా, అందువల్ల ఈ వెనిగర్ వేయగానే కొంచెం పొంగుతుంది. మొత్తం ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేయండి. మొత్తం మన మిక్స్ రెడీ అయిపోయింది. ఈ రెమెడీని మనం ఫ్రిడ్జ్ లో ఉంచుకుంటే ఇరవై రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా అప్లై చేయాలో చూద్దాం. మీకు పుచ్చిన గోరుంది కదా, ముందుగా దాన్ని శుభ్రంగా వాష్ చేసి వాటర్తో ప్లెయిన్ క్లాత్తో పొడిగా తుడిచేయండి. కాళ్లకి తడి లేకుండా చూడండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ వెల్లుల్లి మిశ్రమాన్ని మనం గోరింటాకు పెట్టుకుంటాం కదా, అలా అప్లై చేసి గోరంతా కవర్ అయ్యేలా చేసిన తర్వాత చిన్న పాలిథిన్ కవర్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా కవర్ చేసి ఏదైనా రబ్బర్ బ్యాండ్ పెట్టేసి ఓవర్ నైట్ అలా వదిలేయండి. ఇలా మీరు రెగ్యులర్ గా చేస్తూ ఉంటే మీ గోళ్లు యథాస్థితికి వస్తాయి. అంటే పింక్ కలర్ లో ఆరోగ్యంగా కనిపిస్తాయన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు రెండో చిట్కా కూడా కాళ్ల పగుళ్ల గురించి చూసేద్దాం. ఈ చిట్కా కూడా కాళ్ల పగుళ్లకు అద్భుతంగా పనిచేస్తుంది. మీ పాదాలు చాలా మృదువుగా ఉంటాయి, పైసా ఖర్చు లేకుండా. మన పాదాలు మొత్తం మన బరువును మోస్తాయి కాబట్టి వాటిని ఆరోగ్యంగా అందంగా కాపాడుకోవడం మన బాధ్యత. దృఢమైన కండర పొరతో మన పాదం విస్తరించి ఉంటుంది. శరీర రక్త ప్రసరణ వ్యవస్థలో అడుగున ఉండేవి పాదాలే. అందుకే అక్కడి వరకు రక్తం చేరడం ఒక్కోసారి తగ్గిపోతుంది. నీటిని, పోషక విలువలను తీసుకెళ్లేవి రక్తనాళాలే. రక్తం ద్వారా శరీరంలోని ప్రతి అవయవానికి పోషకాలు, ఆక్సిజన్, నీరు వంటివి చేరతాయి. కానీ పాదాల అడుగు భాగానికి మాత్రం సరిగా చేరక అక్కడ ఎండిపోయినట్టుంటుంది. దీనివల్ల చర్మం పగుళ్లు ఏర్పడతాయి. మరి ఇలా పగిలిన మన పాదాలను తిరిగి ఆరోగ్యంగా నిగనిగలాడుతూ మృదువుగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పాదాలు క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఒక టబ్బు తీసుకోండి. ఈ టబ్బులో గోరువెచ్చని నీళ్లు వేయండి. ఇలా గోరువెచ్చని నీళ్లు వేసిన తర్వాత ఒక నిమ్మకాయను రెండుగా కట్ చేసి రసం పిండేయండి. అలా రసం పిండిన తర్వాత ఆ నిమ్మ చెక్కలను ఆ నీళ్లలోనే వేసేయండి. ఈ నిమ్మ చెక్కలతో మనం కాళ్ళు కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం రాళ్ల ఉప్పు వేయాలి. ఫ్రెండ్స్, మర్చిపోకండి, ఇందులో ఖచ్చితంగా రాళ్ల ఉప్పే వేయాలి, అప్పుడే రిజల్ట్ బాగుంటుంది. ఒకవేళ మీకు లేకపోతే టేబుల్ సాల్ట్ వాడుకోవచ్చు. కానీ మరొకసారి మీరు ఈ టిప్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా రాళ్ల ఉప్పు ఉండేలా అయితే జాగ్రత్త తీసుకోండి. ఇప్పుడు ఇలా గోరువెచ్చని నీళ్లలో మనం నిమ్మరసం, ఉప్పు వేసాం కదా, ఇప్పుడు మన పాదాలను అరగంట పాటు ఈ నీళ్లలో అలా ఉంచండి. ఇలా అరగంట పాటు ఉంచిన తర్వాత మనం నిమ్మ చెక్కలు నీళ్లలో ఉంచాం కదా, ఆ నిమ్మ చెక్కలతో సున్నితంగా చక్కగా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఒక పొడి బట్టతో క్లీన్ గా తుడిచేయండి. ఇప్పుడు మనం ఈ పగుళ్లను ఎలా క్లీన్ చేసుకోబోతున్నామో చూసేద్దాం. నిజంగా ఇది మీరు ఆశ్చర్యపోతారు. చూడండి, ఇక్కడ కనిపిస్తోంది కదా, దీన్ని శాండ్ పేపర్ అంటారు. ఇది అన్ని హార్డ్వేర్ షాపుల్లో దొరుకుతుంది. ఇది కొంతమంది భయపడతారు. అయితే దీన్ని వాడే విధానం కరెక్ట్ గా ఉంటే గనక ఇది ఎలాంటి హాని చేయదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ స్టిక్ తీసుకుని దానికి ఈ శాండ్ పేపర్ చుట్టేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేయండి. అంటే మనం పట్టుకోవడానికి, పాదాలు క్లీన్ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది కాబట్టి ఈ మెథడ్ అయితే బాగుంటుంది. అందుకని ఇలా స్టిక్ తో గనక మీరు చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకుంటే క్లీన్ చేయడం బాగుంటుంది. మీకు ఎక్కడైతే పగుళ్లున్నాయో అక్కడ మాత్రమే సున్నితంగానే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లీన్ చేసుకోవాలి. డెడ్ సెల్స్ పోయే వరకు క్లీన్ చేయాలి. ఫ్రెండ్స్, అయితే ఒకటి గుర్తుంచుకోండి, ఏ కాలుకైతే పగుళ్లున్నాయో ఆ పగుళ్లున్న చోట మాత్రమే ఈ శాండ్ పేపర్ వినియోగించండి. పగుళ్లు లేని పాదానికి ఈ పేపర్తో అస్సలేమీ చేయకండి, రుద్దకండి, ర్యాషెస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఇలా అయిపోయిన తర్వాత నీళ్లలో శుభ్రంగా పాదాల్ని కడిగి పొడి బట్టతో తుడిచేసుకోండి. ఇప్పుడు ఇక అసలైన టిప్ కూడా అప్లై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. దీనికోసం మనమేం చేయాలంటే, మన ఇంట్లో వాడేసిన కొవ్వొత్తులుంటాయి కదా, అవేనండి క్యాండిల్స్. ఇలా క్యాండిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని గిన్నెలో వేసుకోండి. ఆ తర్వాత రెండు స్పూన్ల వరకు కొబ్బరి నూనె లేదా ఆలివ్ ఆయిల్, మీకు ఏ ఆయిల్ అవైలబుల్గా ఉంటే ఆ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి ఆ కడాయిలో కొద్దిగా వాటర్ వేసి, ఆ వాటర్ కొంచెం వేడెక్కగానే మనం ఇప్పుడు క్యాండిల్ అది ప్రిపేర్ చేసాం కదా, ఆ గిన్నెను ఇందులో పెట్టండి. అంటే డబుల్ బాయిలింగ్ పద్ధతిలో మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా వ్యాక్స్ అంతా కరిగిపోయేదాకా కలపాలి. ఇలా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నెను కిందకు దించండి. ఒక నిమిషం ఆరనివ్వండి. అలా అని పూర్తిగా చల్లారిపోనివ్వకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే మీ పాదాలకు ఇలా అప్లై చేయండి. ఇలా కనుక మీరు వారానికి మూడు సార్లు చొప్పున చేసుకుంటూ ఉంటే మీ పాదాలు గులాబీ రేకుల్లా మృదువుగా ఆరోగ్యంగా ఉంటాయి. నిజం ఫ్రెండ్స్, ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్. ఐదంటే ఐదు రూపాయల శాండ్ పేపర్ తెచ్చుకుని డెడ్ స్కిన్ క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వ్యాక్స్ ప్రిపేర్ చేసుకుని గనక పాదాలకు అప్లై చేసుకుంటే చాలు, అద్భుతంగా మీ పాదాలు క్లీన్ అయిపోతాయి, కాళ్ళు మృదువుగా అందంగా తయారవుతాయి. మరి తప్పకుండా ట్రై చేయండి. మీ పాదాల పగుళ్ళు చాలా తొందరగా నయమైపోతాయి. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.